ధర్మారెడ్డి గారు ఇప్పుడు కాదండి, ఎప్పటికీ నోరు విప్పడండి. ఆయనకు తెలుసు, ఆయనకి తనకన్నా ఎక్కువ హోదా కలిగిన పోస్ట్ ఇచ్చారు కాబట్టి తను ఆయన నోరు విప్పే పరిస్థితి ఉండదు. ఆయన జీవితకాలంలో ఎవరు కూడా ఐఏఎస్ కాని వ్యక్తి ఈవోగా రాలేరండి. నేను రాసిస్తాను. ఎందుకంటే ఈవోగా నియమించాలంటే చీఫ్ సెక్రటరీ క్యాడర్లో ఉన్న వ్యక్తి అయి ఉండాలి, ఆయనకి ఈ ధార్మిక అంశాలు తెలిసి ఉండాలి, ఆయన దక్షిణ భారతదేశానికి చెందిన వ్యక్తి అయి కూడా ఉండాలి. ఉత్తర భారతదేశానికి చెందిన ఒక వ్యక్తిని కూడా గతంలో వీళ్ళు ఈవోగా పెట్టారు, అది కూడా తప్పే, అట పెట్టడానికి కూడా అంశం లేదు. సరే, అది పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ ధర్మారెడ్డి గారు ఈ అంశం మీద నోరెత్తితే ఆయన ఇరుక్కున్నట్టే ఇంకా కొంచెం లోతుగా. ఎందుకంటే ఆయన టైంలోనే జరిగిన ఈ అవకతవకలు, మేజర్ అవకతవకలు అన్నీ ఖచ్చితంగా వాటికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. వీళ్ళకి మడుగులు వచ్చినప్పుడు మొన్న బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి ఎవరండి, ఆయన ఎలాంటి వ్యక్తో ధర్మారెడ్డి కూడా అలాంటిదే. ఒక వాళ్ళకి రబ్బర్ స్టాంప్ లాగా పనిచేశాడు. టీటీడీలో చాలా భారీ ఎత్తున ఆర్థిక అవకతవకలు కూడా జరిగినాయి. ఇప్పుడు అవన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది.